Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం ఈ చిన్న టబ్బు, ఈ బాస్కెట్ని యూజ్ చేసి మనం ఒక చిన్న పాట్ని తయారు చేసుకుందామండి. దానికి కావాల్సింది ఇలాంటి ఒక నేను ఈ బాస్కెట్ తీసుకున్నాము. దీనికి ఆ హోల్స్ కవర్ అయ్యేటట్టుగా ఇలాంటి ఒక టేప్ వేస్తున్నాను చూడండి. ఇట్లా ఆ హోల్స్ అని కవర్ అయ్యేటట్టు మనము దీన్ని సిమెంట్తో పోస్తున్నాము. ఇది ఒక మోల్డ్ లాగా యూజ్ చేసుకొని మనం దీన్ని సేమ్ ఈ షేప్లో మనకు ఒక పార్ట్ని ఇండోర్లో పెంచుకునే మొక్కలు నాటుకోవడానికి నేను దీన్ని యూజ్ చేసుకున్నట్టే పార్ట్ పోస్తున్నాను చూడండి. సిమెంటు మనం ఏదైతే సిమెంట్ కలుపుతామో మిక్స్, అది ఈ బయటికి అవుట్ సైడ్కి రాకుండా ఇలా హోల్స్ కవర్ అయ్యేటట్టు మనం టేప్తో కవర్ చేస్తున్నాము. ఇలా కవర్ చేసిన ఈ బాస్కెట్ని చూస్తున్నారు కదా, హోల్స్ అన్నీ కవర్ అయిపోయాయి. ఎంతో ఈజీగా మనం పార్ట్స్ని తయారు చేసుకోవచ్చండి. మనం ఏదైనా మొక్క నాటాలంటే పార్ట్స్ చాలా రేట్స్ ఉంటాయి కదా. మనం కొంచెం సిమెంట్ తోటి మనం ఎంచక్క మనం ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి పార్ట్స్ని తయారు చేసుకోవచ్చు. మనం ఆ టబ్లో కొంచెం ఆయిల్ అప్లై చేసాము, ఏదైనా గ్రీజ్ లాంటిది ఈజీగా వెళ్ళడానికి. తర్వాత మనం దానికి డెప్త్ ఇవి చూడండి, ఒక ప్లాస్టిక్ ఒక అట్టముక్క పెట్టామండి. ఆ అట్టముక్క కవర్ అయ్యేటట్టుగా లోపల మనం ఫిల్ చేసుకుంటాం, శాండ్తో ఫిల్ చేసుకుంటాము. ఆ శాండ్తో ఫిల్ చేసుకున్న తర్వాత అవి కొంచెము మన కార్నర్స్ మనకు కనిపిస్తుంది అనమాట. మనకు ఎంతైతే మనము అది ఫిల్ చేసుకుంటామో ఇలా మనం పెట్టుకున్న ఏదైతే అట్టముక్క ఉందో దాని నిండా శాండ్తోని ఫిల్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ మధ్యన ఉన్న పోర్షన్ ఏదైతే ఉందో అదే మనకు పార్ట్ లాగా వస్తుంది. దానికోసం మనము సిమెంట్ని మిక్స్ చేసుకోవడము. ఎట్లా అంటే ఇలాంటి 4 పార్ట్స్కి ఒక శాండ్ ఒక మిక్స్ 4:1 అని అంటాం కదా, 4:1 లాగా 4 సిమెంటు 1 శాండ్ కలుపుకోవాలి మిక్స్లో. ఎందుకంటే ఇది కంప్లీట్గా సిమెంట్ తోటే మనం చేస్తాం కాబట్టి ఎక్కువ శాండ్ కలపకూడదు. చూసారా, ఈ మిక్స్ ఇలా ఇంత మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీడియోలో చూసిన విధంగా పెట్టాలి. ఇప్పుడు సైడ్కి ఎడ్జెస్ ఉన్నాయి కదా, సైడ్లు కార్నర్స్కి ఇలా మనం సిమెంట్ని ఫిల్ చేసేసుకోవడమే అండి. ఇంకంతే, చాలా ఈజీ ఉంటుంది. చూస్తే మీకు ఇట్లా అనిపిస్తుంది కానీ మొత్తం ఫైనల్ లుక్ ఎంత బాగుంటుందో చూడండి మీరే. మళ్ళీ పెద్ద శ్రమ కూడా లేదు, ఈజీగా అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా మనం సిమెంట్ని ఫిల్ చేసుకోవాలి.
చూసారు కదా, పైన కూడా పైన లేయర్ మనం కంప్లీట్ చేసిన తర్వాత, ఎడ్జెస్ కంప్లీట్ చేసిన తర్వాత పైన లేయర్ కూడా మనం కంప్లీట్గా ఇట్లా క్లోజ్ చేసేసేయాలండి. క్లోజ్ చేసేసిన తర్వాత మనకు ఒక ఫైనల్ లుక్ వస్తుంది. దీనికి ఇప్పుడు మనం స్టాండ్స్ మామూలుగా మన దగ్గర పార్ట్ ఉంటే మళ్ళీ స్టాండ్స్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇవి మనం ఇలా చేసుకున్నామంటే మనం స్టాండ్స్ కూడా అవసరం లేకుండా మనం ఇలా దీనికి స్టాండ్స్ కూడా ఇక్కడే వచ్చేస్తాయి చూడండి. నేను దానికోసం నేను ప్లాస్టిక్ కరెంటు పైప్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రికల్ వర్క్స్ చేసే పైప్స్ ఉంటాయి కదా, ఆ పైప్స్ని యూజ్ చేసుకొని స్టాండ్ కూడా మేము దీన్ని పెట్టుకున్నాము చూడండి వీడియోలో. ఒకసారి మనం అది అట్లా వేసిన తర్వాత అది డ్రై కావడానికి కొంచెం పొడి సిమెంట్ని చల్లాలి ఇట్లా, అప్పుడు స్ప్రెడ్ కాదు ఏమి. కొంచెం థిక్గా గట్టిగా ఉంటేనేమో ఆ కార్నర్ ఎడ్జెస్లలో పట్టదు. కొంచెం పలసగానే వేసుకొని అంటే అది బయటికి వస్తుంటుందండి. అందుకోసం మనం కొంచెం పొడి సిమెంట్ చల్లాము. తర్వాత ఈ పైప్స్ చూస్తున్నారు కదా, ఈ పైప్ని మనం ఒక స్టాండ్ లాగా ఫిక్స్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా. ఆ స్టాండ్స్ కూడా మనకు స్ట్రాంగ్ ఉండడానికి దాంట్లో కూడా ఫిల్ చేస్తున్నాం చూడండి సిమెంట్, అది కూడా స్ట్రాంగ్ అయిపోతుందని. మధ్యన ఒక హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. హోల్ పెట్టేసుకున్న వీడియోలో చూపెట్టలే కానీ వీడియో హోల్ పెట్టేసాను చూడండి మధ్యన. నెక్స్ట్ డే రోజు 24 అవర్స్ దాకా ఉంచుకోవాలండి ఇది. 24 అవర్స్ ఉంచిన తర్వాత చూడండి మంచి గట్టిగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు కొంచెం మామూలుగా వేడి వాటర్ పోసుకుంటారు. వేడి వాటర్ పోసేసుకోగానే ఈజీగా మోల్డ్ నుంచి వచ్చేస్తుంది అది. కాకపోతే నేను వేడి వాటర్ కూడా ఏమి వేసుకోలేదు, 24 అవర్స్ ఉంచుకున్నాను కదా. ఇలా ఇలా నేను ట్యాప్ చేసేసా. ట్యాప్ చేయంగానే అది ఈజీగా వచ్చేసింది చూడండి. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఆ హోల్స్ కూడా కొంచెం డిజైన్ లాగా ఎలా వచ్చింది చూడండి. మనకు స్టాండ్ రెడీ, స్టాండ్ ఉండిపోయింది కింద, మనకు మంచి పార్ట్ రెడీ అయింది. చాలా ఈజీగా కూడా ఒక 10 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది పార్ట్. ఒక సిమెంట్ మిక్స్ కలుపుకున్నామంటే దాంట్లో ఉండే శాండ్ అంతా తీసేసుకోవడమే.
చూడండి, ఇప్పుడు ఆ లేయర్ అట్ట ముక్క పెట్టాం కదా ఒక లేయర్ లాగా, అది కూడా తీసేస్తే మనకు రెడీ అయిపోతుంది పాటు. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో, చూడడానికి ఎంత బాగుంది చూడండి. మనకు ఇండోర్ ప్లాంట్స్కి సరిపోయేంతగా సరిపోతుందండి. మనం సాయిల్తో ఫిల్ చేయడానికి ఇండోర్ ప్లాంట్స్కి సరిపోతుంది. ఇలా నేను ఆ హోల్ని కవర్ చేసేసి దానిలో వాటర్ ఫిల్ చేసుకున్నానండి. ఒక 12 అవర్స్ అలానే ఫిల్ చేసేసుకుంటే మంచిగా క్యూరేషన్ అయిపోతుంది. వాటర్ క్యూరింగ్ అయిపోయినాక 12 అవర్స్ తర్వాత ఇంక వాటర్ తీసేసాము. చూడండి ఇట్లా మంచిగా డ్రై అయిపోయింది. హోల్ చూసినారుగా, పెద్ద హోలే పెట్టుకున్నాము డ్రైనేజ్ కోసం. స్టాండ్ కూడా చూడండి, ఆ హోల్స్ అవి గట్టిగా అయిపోయినాయి. పెయింట్ వేసేసుకున్నాను, ఏదో ఇంట్లోనే తోచిన పెయింట్ వేసుకున్నాము. చూడండి ఎంత బాగా కొట్టిందో, చాలా బాగుంది కదా. దీంట్లో ఇండోర్ ప్లాంట్ పెట్టుకుంటున్నాను. ఆ హోల్ని కొబ్బరి చిప్పతోటి కవర్ చేసేసి సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నానండి. మంచిగా సాయిల్ మిక్స్ చేసేసుకొని దాన్ని ఫిల్ చేసేసుకొని స్నేక్ ప్లాంట్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో. మన బాల్కనీలో పెట్టుకోవడానికి కొంచెం స్టాండ్ కూడా కొంచెం పైపు కొంచెం పెద్దది పెట్టుకుంటే హైట్ కూడా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో ఫైనల్ లుక్. స్టోన్స్తో డెకరేట్ చేసుకున్నాను ఇంట్లో ఉన్న స్టోన్స్ తోటి. ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి. Thanks for watching.